హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గుమ్మడికాయ పులుసు చేశానండి, చాలా బాగుంది. గుమ్మడికాయ కూర అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలాగే గుమ్మడికాయ తింటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి, చాలా మంచిది కూడా. ఇప్పుడు ఈ సంక్రాంతి ముందు ఈ సీజన్ అండి, గుమ్మడికాయలు వచ్చే సీజను. ఇలాంటి టైంలో తింటే చాలా మంచిదండి. ఇలా ఒకసారైనా వారంలో ఒకసారైనా తినండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇప్పుడు ఇది చేసే విధానం చూద్దాం రండి. ఇలా గుమ్మడికాయని ముందుగా శుభ్రంగా కడిగి పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోవాలండి. అలా కోసుకున్న తర్వాత ముందుగా ఈ కూర చేయడానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొత్తిమీర, కొద్దిగా కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్, ఒక టమాటా, పచ్చిమిర్చి అండి, కొద్దిగా పోపు దినుసులు, కొద్దిగా చింతపండు, ఒక స్పూను బెల్లం అండి. ఇప్పుడు ఈ పులుసు చేసే విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకున్నాక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా పోపు దినుసులు వేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఏమో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా తర్వాత ఏమో ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఏమో టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇలా టమాటా ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టాలండి. మూత పెట్టాక ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా తర్వాత ఏమో మనం ముందుగా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. అవి కూడా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టాక ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలండి. మూత తీసుకొని ఇలా దగ్గరగా ఆయిల్ పైకి తేలేలాగా బాగా ఫ్రై అవుతుంది. తర్వాత ఏమో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. పులుసు కదండి, బాగుంటుంది. మన టేస్ట్ని బట్టండి కారం కూడా వేసుకోవాలి. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టుకోవాలండి. మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అది కొద్దిగా వేసుకున్నాక మూత పెట్టుకోవాలి. ఇలా మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మనం ముందుగా చేసుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు ఏంటంటే లాస్ట్ వేయడం కారణం ముక్కలు ఏంటంటే గట్టిగా ఉంటాయండి, ఉడకవు అన్నమాట. ఇలా కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా పులుసు అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత 2 స్పూన్లు వరిపిండి తీసుకున్నాండి. వరిపిండి ఇదేంటంటే కూరలో చిక్కబడటానికి అనమాట, చాలా బాగుంటుందండి. లాస్ట్ని ఇలాగా కలుపుకొని వేసుకోవాలి. ఇది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయవచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఇది కూడా వేసుకున్నాక ఉడకనివ్వాలి. ఇలా అయిపోయిన తర్వాత మనం కొద్దిగా కొత్తిమీర కూడా పైన చల్లుకోవాలండి. ఇదండి పులుసు ఇంకా అయిపోయింది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది. ఇలా ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends, bye bye.